Hi friends, welcome to Delta News. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ తప్పనిసరిగా eKYC చేయించుకోవాలని గుంటూరు జిల్లా పౌర సరఫరాల శాఖాధికారి పి కోమలీపద్ అన్నారు. గుంటూరు జిల్లాలో పద్దెనిమిది మండలాల్లో ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఒక్క రేషన్ కార్డులు ఉన్నాయని, వీటిలో పదహారు లక్షల యాభై ఏడు వేల ఆరు వందల తొమ్మిది మంది సభ్యులు ఉన్నట్లు చెప్పారు. జిల్లాలో ఇప్పటి వరకు పదిహేను లక్షల ఆరు వేల మూడు వందల నలభై ఏడు మంది సభ్యులు మాత్రమే ఈ కేవైసీ పూర్తి చేశారన్నారు. ఇంకా ఒక లక్ష యాభై ఒక్క వేల రెండు వందల అరవై రెండు మంది ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉన్నట్లు వెల్లడించారు. ఈ కేవైసీ చేయించుకోవాల్సిన వారు సంబంధిత రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి ఈ పాస్ మిషన్లో కానీ లేదా సంబంధిత విఆర్ఓ వద్ద కానీ ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంది. అలాగే రెవెన్యూ అధికారులు కూడా ఈ కేవైసీపై దృష్టి సారించి తక్షణమే పూర్తి చేయాలని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఫ్రెండ్స్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.